A P deputy C M Pawan Kalyan జన్మదిన వారోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ అప్పలనాయుడు. ఈ నెల ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు ఏలూరులో పలు సేవా కార్యక్రమాలు చేయబోతున్నామంటున్న అప్పలనాయుడుతో మా ప్రతినిధి రాంబాబు ఫేస్ టు ఫేస్.
రెండో తేదీన జనసేన అధ్యక్షుడు Deputy CM Pawan Kalyan పుట్టినరోజుకు సంబంధించి వారోత్సవాలకు ఘనంగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పనాయుడు. అసలు ఈ వారోత్సవాలు అనేది ఎలా జరుగు ఎలా ప్లాన్ చేస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, జనసేనాని పుట్టినరోజు సందర్భంగా మొదటిసారిగా దాదాపు పది సంవత్సరాలుగా పార్టీ పెట్టి పోరాటం చేశారు. మొదటిసారిగా Deputy CM హోదాలో ఆయన ఉన్నారు. మీరు వారోత్సవాలు ఏ రకంగా ప్లాన్ చేస్తున్నారు?
అంటే పది సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి పది సంవత్సరాల తర్వాత కూటమి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితిలో ఈరోజు మా రాష్ట్ర మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మొదట పుట్టినరోజుని జరుపుకుంటా ఉన్నాం. రేపు రెండో తారీఖు సెప్టెంబర్ రెండో తారీఖున పుట్టినరోజుని పురస్కరించుకొని మరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఏలూరులో వారోత్సవ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. రోజు డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలని ఏదైతే ఎక్కడైతే సమాజానికి దూరంగా ఉండి చాలా వెనకబడినటువంటి తల్లిదండ్రులు లేనటువంటి కుటుంబాలు లేనటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నదాన కార్యక్రమం, అంటే ఒక బ్లైండ్ స్కూలు, ఒక రవితేజ ఎడ్యుకేషన్, హెచ్ఐవి హెచ్ఐవి గురైనటువంటి పిల్లలు అక్కడ, అదేవిధంగా వృద్ధులైనటువంటి ప్రేమాలయం ప్రేమాలయంలో వృద్ధాశ్రమంలో ప్రేమాలయంలో ఒకరోజు ఒక్కొక్క ఏరియాలో ఒకరోజు రెండు కార్యక్రమాలు అట్లా చేస్తారు. రేపు మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్కూల్స్లో, గర్ల్స్ స్కూల్స్లో గేమ్స్ పెట్టి వాళ్ళని ప్రోత్సహించి వారికి బహుమతులు ఇవ్వటం, అదేవిధంగా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా తంగినమూడిలో మానసిక వికలాంగులు ఉన్నారు, వారిని వారి మధ్యలో ఒక రోజున ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని, అదేవిధంగా మెడికల్ క్యాంపు ఒక రోజున, అదే ఈ రకంగా ఏడు రోజులు కూడా కార్యక్రమాలు డిజైన్ చేసుకోవడం జరిగింది. ఒక రోజున వారి పైన వారి పేరు పైన ఆ గుడిలో అర్చనలు చేయించడం, మరి అన్నదాన కార్యక్రమం ఉంది. రెండో తారీఖున ఆఫీస్లోనే ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మరి రక్త శిబిరాన్ని, బ్లడ్ క్యాంపును నిర్వహిస్తూ భారీగా బ్లడ్ దానాన్ని కార్యక్రమాన్ని పెడతా ఉన్నాం. ఆ రోజునే పన్నెండు పంపుల సెంటర్లో మూడు నుంచి నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని పెడతా ఉన్నాం. అదే రోజు బిలాభవన్ సెంటర్లో ఒక అన్నదాన కార్యక్రమాన్ని, ఇంకా నాలుగైదు సెంటర్స్లో ఒకరోజు హాస్పిటల్ ఉన్నటువంటి పేషెంట్లకి ఫుడ్స్ పంపిణీ వారిపైన వారి మధ్యలో ఈ యొక్క సెలబ్రేషన్ని జరుపుకోవాలని చెప్పేసి అనుకున్నాం. ఈ విధంగా ఆ ఏడు రోజులు కూడా పేద ఏదైతే సమాజాన్ని కళ్ళుండి చూడలేనటువంటి, సమాజాన్ని చూడలేనటువంటి బ్రెయిన్స్ మధ్యలో తల్లిదండ్రులు ఉండి తల్లిదండ్రుల దగ్గర లేకుండా ఈ రోజున హెచ్ఐవి హెపాటిక్ గురైనటువంటి వారి మధ్యలో పిల్లలుండి కూడా పిల్లల దగ్గర లేనటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రేమాలయంలో మనిషిగా జీవం అవుతుంది కానీ మానసిక వికలాంగులుగా జీవిస్తున్నటువంటి వారి మధ్యలో ఈ రకంగా సమాజానికి ఏదైతే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ముప్పై తారీఖునే రాష్ట్ర అంతా కూడా వనమహోత్సవం పెట్టారో ఆ రకంగా మొక్కలు నాటేటువంటి కార్యక్రమం కానీ, మానవ వనరులైనటువంటి విద్యార్థులు గర్ల్స్ వాళ్ళ ప్రోత్సహించి వాళ్ళ గేమ్స్ పెట్టి వాళ్ళు ఉన్నటువంటి మెదస్సును తీసి వారికి ప్రైజులు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఏదైతే ఎవరైనా ఆపత్తి జరిగినప్పుడు ప్రమాదం ప్రమాదం జరిగినప్పుడు బ్లడ్ కొరతతో అనేక మంది మరణిస్తూ ఉన్నారు కనుక ఆ బ్లడ్ క్యాంపును కూడా ఇక్కడ పెట్టుకుంటాం. ఈ రకంగా ప్రతిరోజు కూడా ఈ ఏడు రోజుల కార్యక్రమాన్ని, ఎందుకంటే మొదట డిప్యూటీ సీఎం హోదాలో మొదట పుట్టినరోజుని జరుపుకుంటా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఒక చక్కటి పరిపాలన అందిస్తున్నారు. ఆయన ఉన్నటువంటి ఐదు శాఖల మీద పరిపాలనలో నిమగ్నమై అన్నిటిని అధ్యయనం చేస్తూ మార్పు తీసుకురావాలి రాజకీయ వ్యవస్థలో, ప్రజలకు మంచి సర్వీస్ చేయాలి, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, ప్రజలకి మనం పని మనుషులుగా ఉండాలి అనేటువంటి ఆయన నినాదం ఏదైతే ఉందో ఆ రకంగా ఆయన పనిచేస్తున్నారు. ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, మంచి ఆలోచన, మంచి జ్ఞానాన్ని ఇంకా పెంపొందించి మంచి ప్రజలకు సర్వీస్ చేసేటువంటి పరిస్థితి రావాలన్నటువంటి ఆలోచనతోనే జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు, అనేక మంది మెగా అభిమానులు కానివ్వండి, అందరూ కూడా ఇట్లా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఒక వారోత్సవ కార్యక్రమాల్లో విజయవంతం చేయడానికి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఏదైతే ఈ వారోత్సవ కార్యక్రమాలు చేయటం మీరు అన్నట్టుగా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు, పవన్ కళ్యాణ్ ఏదైతే ఆయన ఆదర్శాలు ఉన్నాయో ఆదర్శాలు తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు కదా, అసలు మీరు ఈ చేయటం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే మనిషిగా ఒక మానవత్వం ఉన్నటువంటి మనుషులుగా ఇది ఒక సర్వీసు, ఇది ఒక సేవా కార్యక్రమంగా భావిస్తున్నాం. చాలా ఆనందం, మాకు అవకాశం రావటం మేము కూడా చాలా ఆనందపడతా ఉన్నాం. మా నాయకులు కానీ, మా జన సైనికులు కానీ, మా వీర మహిళలు కానీ అందరూ కూడా ఆనందంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడూ అల్లరి చిల్లరగా మీరు చేయొద్దు, ఏదైనా సేవా కార్యక్రమాలు చేయండి, మంచి కార్యక్రమాలు చేయండి, సాటి వాళ్ళకు ఉపయోగపడండి, అంతే తప్పించి మీ యొక్క కుటుంబాల్లో మీరు గుల్ల చేసుకొని వేరే కార్యక్రమాలకి ఉపయోగించొద్దు. సేవా కార్యక్రమాలు మాత్రమే, సేవను పెంపొందించి ఇంకా అనేక మందికి ఉపయోగపడే విధంగా మీ యొక్క ఆలోచన, మీ యొక్క విధానాలు, మీ యొక్క పరివర్తన ఉండాలని పవన్ కళ్యాణ్ గారి పదే పది సార్లు వారి యొక్క సందేశం ఉంది. అందుకని దాన్ని అనుసరించి మేము చేస్తాం. ఇదంతా కూడా మేము ఆనందంగా, సంతోషంగా, ఇది ఒక పండగ వాతావరణంలాగా జరుపుకుంటా ఉన్నాం.
జనసేనాని Deputy CM Pawan Kalyan పుట్టినరోజు సెప్టెంబర్ రెండో తారీఖుకి ముందు నుంచి వారోత్సవాలు వారం రోజుల పాటు అన్నీ కూడా డిఫరెంట్ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఏదైతే హెచ్ఐవి బారిన పడిన పిల్లలు ఉన్నారు, వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులు ఉన్నారు, హాస్పిటల్స్లో రోగులు ఉన్నారు, అలా చూసుకుంటే అన్నీ కూడా వారం రోజుల పాటు డిఫరెంట్ కార్యక్రమాలు. ఏదైతే జనసేనాని మా అధినాయకుడు యొక్క సమాజ శ్రేయస్సు, సమాజమే దేవాలయం అనే కాన్సెప్ట్తో ఎలా ముందుకెళ్తున్నారో, ప్రజల ఏదైతే సమాజ శ్రేయస్సే దేశ శ్రేయస్సు, రాష్ట్ర శ్రేయస్సు అని ఎలా ముందుకెళ్తున్నారో దాన్ని ఆదర్శంగా తీసుకునే కార్యక్రమాలు చేయటం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అదే జన సైనికులు, వీర మహిళలు కూడా ఎప్పుడు వారోత్సవాల్లో పాల్గొందామా, తమంతు తాముగా ఈ వారోత్సవాల్లో పాల్గొనే ఒక జనసేన సైనికులుగా, ఒక సేవా సేవా సైనికులుగా ముందుకెళ్తారనే ఉద్దేశంతో అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మొట్టమొదటిసారిగా పది సంవత్సరాలు అధికారం లేకపోయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు ఘనంగా నిర్వహించాం. ఈసారి డిప్యూటీ సీఎం హోదాలో మరింత ఘనంగా సేవా కార్యక్రమాలు, పుట్టినరోజు అంటే విచ్చలవిడిగా ఖర్చు పెడతాం కాదు, సేవా కార్యక్రమాలు మరింత ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి జనసేన యొక్క లక్ష్యాలు కూడా మేము తీసుకెళ్తాకి సంసిద్ధంగా ఉన్నామంటున్నారు రెడ్డి అప్పలనాయుడు. ఇదే ఇక్కడ పరిస్థితి. Eluru Janasena incharge party office నుంచి కెమెరామెన్ ఆర్కేతో రాంబాబు, Prime nine News.